తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఎలా చేస్తే బాగుంటుందని పైన కూడా ఆయనతో చర్చించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిర్ణయాలు తీసుకుంటాం. అంతేకాకుండా పాండా గారు 94 సంవత్సరాల వయసు కలిగిన పెద్దయిన, సమాజంలో చాలా మంచి పేరున్న వ్యక్తి. ఆయన కూడా గుడి ఎదురుగా ఒక చిన్న రూమ్లో దేవుడి విగ్రహం రూమ్లో పెట్టుకుని చాప వేసుకుని కింద పడుకునే వ్యక్తి. దేవభక్తితో ప్రజలకి దేవుడిని దగ్గర చేయాలన్న ఆలోచనతో ఈ గుడిని ఆయన కడటం జరిగింది. సుమారుగా 12 ఎకరాల్లో మాకున్న సమాచారం మేరకు ఇప్పటికీ 15 నుంచి 20 కోట్ల రూపాయలు రూపాయి రూపాయి సమకూర్చి సొంత నిధులు కూడా పెట్టి ఖర్చు పెట్టి గుడిని నిర్మిస్తాం జరిగింది. అధికారులు ఇప్పుడు మొత్తం వివరాలు తెలుసుకునే దానికి అక్కడున్న పనిచేస్తున్న పురోహితులు కానివ్వండి, పాండా గారు కానివ్వండి, అదేవిధంగా గుడిని నిర్మించిన అంటే కన్స్ట్రక్షన్ వర్క్ చేసిన వ్యక్తులందరినీ కూడా వాళ్ళని కూర్చోబెట్టి వివరాలన్నీ కూడా ఎందుకు ఏమేమి వాడారు, ఎలా కట్టారు, ఎప్పుడు ఏం కట్టారు. ఎందుకంటే ఇది గుడి ఒకేసారి కట్టింది కాదు, కొన్ని కొన్ని దశల వారీగా కట్టుకుంటూ వచ్చారు. మేము కూడా చూసాం, మెట్ల దగ్గర కొంచెం దశల వారీ కట్టారు, ముందర చిన్నది కట్టిన తర్వాత దశల వారీగా కట్టారు. సో ఎప్పుడు ఏం కట్టారు, ఎలా జరిగింది, ఇది మొత్తం వివరాలు తెలుసుకున్న తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇక్కడ పరిస్థితి ఏం సార్, ఎలా ఉన్నారు? ఇక్కడ ఎంతమంది ఇంజూర్ అయ్యారు? ఇక్కడ ఎలా వాళ్ళ కండిషన్ ఎలా ఉంది?
ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నారు, 16 మంది ఉన్నారు ఇక్కడ, అందరూ సేఫ్గా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే క్రిటికల్గా అంటే క్రిటికల్ ఇంజరీ అంటే ఒక పెద్ద ఆమెకి 2 కాళ్ళు ఇరిగినాయి. సో ఆమెను ఏంటంటే మేము ఫర్దర్ ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల రికవరీ అయితే ఒక నెల పట్టవచ్చు, కొంతమందికి 6 నెలలు పడుతుంది. అది ఎంపీ గారు నేను కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అంటే బెడ్, మెడికల్ గ్రేడ్ బెడ్ వాళ్ళ ఇంటికి పంపించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అంతేకాకుండా ఎవరైతే ఇంజర్ అయి ఉన్నారో, క్రిటికల్ ఇంజర్ అయి ఉన్నారో వాళ్ళకి వారానికి ఒకసారి ఇద్దరిలో ఒకరు మేము మారుతాం, టైం టు టైం ఫాలోఅప్ చేద్దాం అని డిసైడ్ చేస్తాం. అంటే పర్ఫెక్ట్ రికవరీ అయ్యే వరకు మేము ఫాలోఅప్ చేస్తాం జరుగుతుంది.
సార్, హరిముకుంద పండా గారిని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు.
అమ్మా
హరిముకుంద పండా గారిని అరెస్ట్ చేశారని చెప్తున్నారు. సో దీని గురించి స్టాండ్?
మేము ఇన్వెస్టిగేట్ ఇప్పుడు ఇంత 9 మంది చనిపోయినప్పుడు గుడిని కట్టిన వారు, గుడిని మేనేజ్ చేస్తున్న వారు అందరినీ కూడా మేము విచారిస్తాం. ఆ విచారం జరుగుతుందంట. సో మొత్తం వివరాలు తెలిసిన తర్వాత దాన్ని ఫర్దర్గా నేను స్పందించగలుగుతాను. ఇప్పుడు మా ప్రభుత్వం ప్రధానమైన ఫోకస్ భక్తుల్ని కాపాడుకోవాలి.
సో మీరు చూస్తే చనిపోయిన వారిని కూడా ఇమ్మీడియట్గా పోస్ట్ మార్టం చేసి వాళ్ళ వాళ్ళ గ్రామాలకి పంపిస్తాం కూడా జరిగింది. అంతేకాకుండా హాస్పిటల్లో ఉన్న వారందరినీ కూడా ఇమ్మీడియట్గా టేక్ కేర్ చేస్తాం. ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ కావాల్సిన వాళ్ళు ఇమ్మీడియట్గా జిమ్స్ కూడా పంపిస్తుంది. ఈ ప్రెస్ మీట్ ఏందని మేమందరం కూడా అక్కడికే వెళ్తున్నాం.
సార్, ప్రతి శనివారం
సో ఒక్క నిమిషం దయచేసి పూర్తి చేయండి. ఇమ్మీడియట్గా ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకి మట్టి ఖర్చులకి ప్రభుత్వం నుంచి 10,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా అందజేస్తాం జరిగింది. చెప్పమ్మా.
సార్, ప్రతి శనివారం వేలాది మంది భక్తులు వస్తారు. ఈ రోజు ఎక్కువ మార్నింగ్ నుంచే రోడ్స్ అన్ని కూడా బ్లాక్.